శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. సర్వదేవతాభ్యో నమః. ఆదిత్యాది నవగృహదేవతాభ్యో నమః. ఇంద్రాది సర్వదేవతాభ్యో నమః. సర్వదేవతానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం సర్వానుకూలతాసిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి లక్ష్మీనారాయణ సరస్వతీ బ్రహ్మదేవత పార్వతీ పరమేశ్వర దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఓం శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. మరియు మా స్పేస్ తరపున ప్రతి ఒక్కరికి కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ఉగా అంటే గమనం అంటారండి. నక్షత్ర గమనం, కాలగమనాన్ని ఉగా అని పిలుస్తూ ఉంటారు. అదే ఆది అంటే ప్రారంభంగా చెప్పుకుంటూ ఉంటాం కదండి. ఈ ఉగాది అంటే ఈ సృష్టి యొక్క కాలం కానీ ఈ నక్షత్రాల యొక్క గమనం కానీ ప్రారంభం అయినటువంటి దినంగా పేర్కొనబడుతూ ఉంటుంది. విచిత్రంగా ఈ ఉగాది మన సృష్టి ప్రారంభమైన దినం కూడా ఈ విధంగానే ప్రారంభమైందని ఆనాటి పురాణాల ప్రకారం కూడా తెలుస్తూ ఉన్నదండి. ఉగాది అంటే సృష్టి యొక్క ఆరంభమైన కాలంగా చెబుతూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఒక్క గమనానికి కూడా ప్రారంభ రోజును ఈ రోజుగానే లెక్కించబడి ఉన్నది అని చెబుతూ ఉంటారు. ఆ విధంగా చేసుకుంటే మన ఉగాది అనేది అన్నిటికీ మూలమైన ముహూర్తముగా చెబుతూ ఉంటారు. ఆ విధంగా దశాబ్దాల శతాబ్దాల కాలం నుంచి కూడా ఈ ఉగాదిని చక్కగా వసంత ఋతువు ప్రారంభ రోజు అయిన ఈ రోజున జరుపుకోవటం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. మంచి చక్కని చిగుర్లతోటి, మంచి పువ్వులతోటి, పళ్ళతోటి స్వాగతం పలుకుతూ షడ్రుచుల సమ్మేళనమైన సుఖ దుఃఖాలని సమపాళ్లలో అనుభవించి ఆ ఆనందామృతాల్ని మనం అందరం కూడా పొంది సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఉగాదిని జరుపుకోవటం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది.
హిందూ మతంలో ప్రధాన పండుగల్లో ఉగాది ఒకటిగా చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరంలో కూడా చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి తిథిని అటును ఉగాదిగా జరుపుకోవటం అనేది ఆచారయుక్తంగా మన అనాది కాలంగా వస్తున్న ఒక పద్ధతిగా చెప్తూ ఉంటాం. విచిత్రంగా ఈరోజే సృష్టి యొక్క ప్రారంభమైన రోజు కూడా జరిగింది అని చెప్పి మన పురాణ వాన్మయాల ప్రకారం తెలుస్తూ ఉన్నది. అసలు ఈ ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటారండి? ఇది ఎప్పుడు ప్రారంభమైంది? ఉగాది చరిత్ర గురించి ఎందరికో ఎన్నో సందేహాలు ఉంటూ ఉంటాయి. ఆ విధంగా కానీ మనం చూసుకుంటే ఇప్పటి వరకు ఉన్న పురావస్తు శాఖ వారి దగ్గర జరిపిన పరిశోధనలను బట్టి దీని యొక్క చరిత్ర ఎప్పటిదయ్యా అంటే టూ థర్టీ బీసీ నుండి రెండు వందల ఇరవై ఏడు వరకు ఉంది అని చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు మనకి దొరికిన ఆధారాల ప్రకారం. అంతకు మునుపు కూడా జరుపుకొని ఉండొచ్చు, కానీ వీళ్ళకి ప్రతి ఒక్కటి సైంటిఫిక్ ఎవిడెన్స్ అనే వాళ్ళ కోసం ఇది ఆ కాలం నుంచి కూడా జరుగుతూ వస్తున్నారు అని చెప్పేసి మనకి సాక్ష్యాధారాలతో సహా బయటపడి ఉన్నదండి. ప్రస్తుత తెలుగు రాష్ట్రాలు, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలని పరిపాలించారంట ఆనాటి శాతవాహన రాజవంశీయులు. వారు ఈ ఉగాది జరుపుకున్నట్టుగా శాస్త్రాల ప్రకారం తెలుస్తూ ఉన్నది. ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్షు అనే అర్థాలు ఉన్నాయండి. వీటికి ఆది కనుక దీన్ని ఉగాది అంటారు. విశ్వంలో జీవకోటి రాశులు ఆయుష్కు తొలి రోజుగా ఉగాదిని లెక్కిస్తూ ఉంటారు. ఇంకో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. యుగం అంటే రెండు ఆయనాలు కలిపినదే యుగంగా చెబుతూ ఉంటారు. ఉత్తరాయణ దక్షిణాయనాల మధ్య సంయుత యుగం ఏడాది కాగా ఆ యుగానికి ఆది అయిన రోజు కనుక దీన్ని ఉగాదిగా పిలుస్తూ ఉన్నారు పండితులు. ఉగాది నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం చైత్రమాస శుక్లపక్ష శుద్ధ పాడ్యమి తిథి నాడు ఉగాది రోజున సృష్టి ప్రారంభమైనదని పండితులు చెబుతూ ఉన్నారు. వేదాల్ని ఆ కాలంలో సోమకుడు అనే రాక్షసుడు తస్కరించి సముద్రంలో దాచిపెట్టాడంట. అప్పుడు మహావిష్ణువు మత్స్యావతారం ధరించి వేదాల్ని ఆ సోమకుడనే రాక్షసుణ్ణి సంహరించి వేదాల్ని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించి సృష్టిని ప్రారంభించమని ఆజ్ఞాపించాడంట. ఆ రోజున యుగాదిగా చెప్పబడుతూ ఉన్నది. బ్రహ్మదేవుడికి అప్పగించిన శుభతరుణ పురస్కరంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చిందని చాలామంది నమ్ముతూ ఉంటారు. చైత్ర శుక్ల పక్షమి పాడ్యమి తిథి నాడే ఈ విశాల ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించినట్టు పండితులు కూడా చెబుతూ ఉంటారు. అందుకే సృష్టి ఆరంభానికి సంకేతగా ఉగాది పండగ జరుపుకోవటం అనేది ఆనవాయితీగా వస్తూ ఉన్నది. ఏడాది కూడా ప్రతి ఏడాది లాగానే మార్చి ముప్పయో తారీఖున ఆదివారం రోజున ఉగాది పండగ అనేది జరుపుకోవాలి అని చెప్పి పండితులు చెబుతూ ఉన్నారు. ఈసారి వచ్చే ఏడాది శ్రీ విశ్వవసునామ సంవత్సరంగా చెబుతూ ఉన్నది panchangam. viswavasu అంటే ఏమిటయ్యా అంటే, విశ్వము అంటే సర్వ జగత్తు అండి, వసు అంటే ధనంగా చెబుతూ ఉంటాయి. అంటే విశ్వం మొత్తం కూడా ధనంతో నిండి ధనధాన్యాలతో సమృద్ధిగా ఉండే సంవత్సరంగా దీన్ని చెబుతూ ఉంటారు. అంటే ఈ సంవత్సరం అందరికీ కూడా అన్నీ పుష్కలంగా లభించే అవకాశం ఎక్కువగా ఉంటుందంట. ఈ కొత్త ఏడాదిలో అనేక మందికి కూడా శుభ ఫలితాలు రానున్నాయి అని panchangam చెబుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ సంవత్సరం వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందంట. చక్కని కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుందంట. దేశాల మధ్య వైరం, యుద్ధ వాతావరణం నుంచి ఉపశమనం కూడా లభించే అవకాశం ఉందంట. పూర్వ సంవత్సరం కానీ మనం చూసుకుంటే అన్నీ కూడా యుద్ధాలు, యుద్ధ భయాలు, అన్ని ఘోరాలు, నేరాలు ఎన్నో చూసాం, ఎన్నో ఆటుపోట్లు తట్టుకున్నాం. ఈ సంవత్సరం కూడా వాటన్నిటి నుంచి విముక్తి లభించి చక్కని శుభ ఫలితాలు అనేవి అందే అవకాశం ఎక్కువగా ఉంది అని panchangam చెబుతూ ఉన్నది. దేశాల మధ్య యుద్ధ వాతావరణం తొలగుతుందంట. ఆల్రెడీ వాటికి బీజం కూడా పడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కానివ్వండి, ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధం కానివ్వండి, ఒక కొలిక్కి వచ్చే దిశ కనిపిస్తున్నందున ఈ సంవత్సరంలో కొంచెం యుద్ధాలకు విరామం లభిస్తుంది అని, దానివల్ల కొంచెం వ్యాపారం మంచిగా జరిగి శుభ ఫలితాలు అనేవి అందరికి కూడా అందే అవకాశం ఉంది అని చెబుతూ ఉన్నది. ఎప్పుడైతే శాంతి చేకూరుతుందో అందరూ కూడా కష్టపడి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. ఎప్పుడైతే అందరూ చక్కగా కష్టపడి పని చేస్తారో ధనధాన్యం అనేది సమృద్ధిగా పండుతూ ఉంటాయి, ధనం లభిస్తుంది. ధనం ఎప్పుడైతే ఉంటుందో ధనం ఇదం ఇదం జగత్ అన్నారు కదండి. ధనం పుష్కలంగా లభిస్తే అన్నీ కూడా కొనుక్కునే అవకాశం మనకి లభిస్తుంది. ఎప్పుడైతే ధాన్యం సమృద్ధిగా మనకి లభిస్తుందో చక్కగా భుజిస్తాం. ఎప్పుడైతే మంచిగా భుజిస్తామో అప్పుడు చక్కగా నిద్రిస్తాం. ఎప్పుడైతే ఈ మూడు పుష్కలంగా జరుగుతాయో ఆరోగ్యంగా ఉంటాం. ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటామో అప్పుడు చక్కని భక్తి మార్గాన పయనిస్తూ ఉంటాం. ఇవన్నీ ఎప్పుడైతే జరుగుతాయో అదే సుఖం సంతోషంగా చెబుతూ ఉంటారు. అంటే అన్నీ కూడా సమృద్ధిగా లభించే సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని panchangam వర్ణిస్తూ ఉన్నది. ఈ పండుగ వేళ శిశిర ఋతువుకి వీడ్కోలు పలికి వసంత ఋతువుకి స్వాగతం పలుకుతూ ఉంటాం. ఈ సమయంలోనే చెట్లన్నీ చిగురించడం ప్రారంభం అవుతుంది. కోయల రాగాలు చక్కగా చెవులకి ఇంపుగా వినిపిస్తూ ఉంటాయి. అందుకే దీన్ని తెలుగువారు తొలి పండుగ అంటారు. ఈ పవిత్రమైన రోజున మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా ఉదయాన్నే చక్కగా నిద్రలేచి కాలకృత్యాలన్నీ కూడా తొందరగా తీర్చుకొని తలస్నానం ఆచరించి ఇంటికి మామిడాకులతో అలంకరించి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడిని తయారు చేసుకొని దేవుడికి నివేదించి ప్రసాదంగా స్వీకరించి తత్ఫలితంగా సుఖ సంతోషాలను పొందాలని ఆ దేవదేవుడిని ప్రార్థించి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఉగాది అంటే అందరికీ టక్కున గుర్తొచ్చేది ugadipachadi కదండి. ఆరు రుచుల కలయికతో ఉండే ఈ పచ్చడి తెలుగు వారందరికీ కూడా ఎంతో ప్రీతికరంగా చెబుతూ ఉంటారు. ఈ ఉగాది పచ్చడిలో ఉన్నటువంటి షడ్రుచులు అనేవి ఉన్నాయి చూశారు. తీపి, కారం, పులుపు, ఒగరు, చేదు, ఉప్పు అనే ఈ షడ్రుచుల యొక్క కలయిక ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్ట సుఖాలు, మంచి చెడుల గురించి వివరిస్తూ ఉంటుంది. ఎంతో చక్కటి దూరాలోచనతోటి ఈ ఉగాది పచ్చడిని అనేది చేసి అన్నిటినీ కూడా సమభావంగా స్వీకరించి సంతోషమయ జీవితాన్ని పొందాలి అనే ఉద్దేశంతో మహర్షులు ఏర్పరిచినటువంటి ఈ ఉగాది పచ్చడి ఎంతో ప్రఖ్యాతమైనది.
ఎంతో ప్రత్యేకత కలిగిందిగా చెబుతూ ఉంటారు. దీనిలో ఉండే ప్రతి రుచి మనం ఏదైతే కలుపుతూ ఉంటామో ఆ రుచి ప్రతి ఒక్కటి కూడా మన జీవితంలో మనం అనుభవించే కష్ట సుఖాలు, సంతోషాలు, బాధలు, దుఃఖాలు, చెడు మంచి అన్నిటి గురించి కూడా ఒక్కొక్క రుచి ఒక్కొక్క విధంగా వివరిస్తూ ఉంటుంది అంట. అలాగా షడ్రుచులన్నీ తెలిస్తేనే కదండి దానిలో ఉండేటువంటి మాధుర్యం మనకి తెలుస్తుంది. చేదు తెలిసినప్పుడే కదా తీపి యొక్క కమ్మదనం తెలుస్తూ ఉంటుంది. అలాగే సుఖాన్ని మనం అనుభవించి సంతోషించాలి అంటే దుఃఖం అంటే ఏమిటి కూడా తెలియాలి. పగలు యొక్క ప్రాముఖ్యత మనకి తెలియాలి అంటే రాత్రిలో చీకటిని మనం చూసి ఉంటేనే కదా. అదేవిధంగా ఈ షడ్రుచుల యొక్క రుచులని ఏ విధంగా మనం ఆస్వాదిస్తామో జీవితంలో కలిగే సుఖదుఖాల్ని కూడా అదేవిధంగా సమభావంతో స్వీకరించాలి అనే ఉద్దేశంతో చక్కని ఆలోచనతోటి ఈ ఉగాది పచ్చడిని మనకి మహర్షులు అందించటం జరిగింది అని చెప్తూ ఉంటారు. అలాగే ఈ ఉగాది పచ్చడిని స్వీకరించడం వల్ల ఎన్నో ఆరోగ్యపరమైన ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ చక్కని పచ్చడి వల్ల ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయండి. మనం దీంట్లో కలిపేవి ఇవి కూడా సాధారణమైనవి కావు. ప్రతి ఒక్కటి మనకి లభించేటువంటివే. ఈ కాలంలో లభించేటువంటి చక్కని పళ్ళు ఇవే. కానీ వీటి వల్ల ఇప్పటి వరకు మనం చలిలో వర్షంలో అనుభవించినటువంటి జ్వరాలు కానీ, కఫ సంబంధమైన వ్యాధులు కానీ, ఈ బ్యాక్టీరియా వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇటువంటి పచ్చడి మనం స్వీకరించటం వల్ల వీటి యొక్క ఔషధ గుణాలతోటి అవన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యకరమైన జీవితం లభిస్తుందనే ఉద్దేశంతో ఈ ఔషధ గుణాలు కలిగి ఉన్నటువంటి ఈ ఉగాది పచ్చడిని స్వీకరించమంటారు. అలా అని చెప్పారు కదా, ఉగాది పచ్చడి ఏదో శాస్త్రానికి నాలుగైదు కలిపేసి తీయగా ఉండేటట్టు చేసుకొని చక్కగా ఫ్రూట్ సలాడ్ లాగా తీసుకుంటామండి అంటే అది కాదండి. ఉగాది పచ్చడి అనేది శాస్త్రం నిర్వచించిన ప్రకారం మాత్రమే కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే దాని యొక్క ఔషధ గుణం అనేది మన శరీరానికి సమభావంలో పనిచేసి చక్కని ఆరోగ్యాన్ని అనేది ప్రసాదిస్తుంది. మాకు చేదంటే నచ్చదండి, తీపిని మాత్రమే పెట్టుకుంటామంటే షుగర్ వ్యాధి లాంటివి వచ్చేసి ఆరోగ్యం పాడు చేసుకుంటారు. అలా కాకుండా అన్నిటినీ సమపాలలో కలిపితేనే దాని యొక్క ఔషధ గుణం ఫలించి చక్కని ఆరోగ్యం అనేది మనకి లభిస్తుంది అని చెప్తూ ఉంటారు.
మరి దీంట్లో ఏమేమి కలపాలయ్యా అంటే షడ్రుచులకి కావాల్సినట్టుగా ప్రతి ఒక్కదానికి ఒకటి చెప్పారండి. శాస్త్ర ప్రకారం చూసుకుంటే ఈ పచ్చళ్ళలో మనం కలపాల్సింది చెరుకండి. ఏమిటి ఈరోజు అందరూ కూడా తీపి అంటే ఎమ్మటే బెల్లమో లేకపోతే పంచదారో కలిపేస్తున్నారు. కానీ శాస్త్ర ప్రకారం చెప్పింది ఏమిటయ్యా అంటే చెరుకు ముక్కల్ని కలపమన్నారు. అదేవిధంగా అరటి పండుని కలపమన్నారు. మామిడికాయ యొక్క పుల్లని మామిడికాయ యొక్క ముక్కల్ని కలపమన్నారు. పండిన మామిడికాయ రసం కాదండి, గుర్తుపెట్టుకోండి, పుల్లని మామిడికాయలు. మనం ప్రతి ఒక్కదానికి ఒక రుచి చెప్పుకున్నాం కదా. చెరుకు నుంచి తీపు, అరటి నుంచి ఒగరు, మామిడికాయ నుంచి పులుపు, వేప పువ్వు నుంచి చేదు. వేప పువ్వు అనగానే ఈ ఈ కాలంలో వేప చెట్లు అనేవి కూడా చక్కగా చిగురించి మంచిగా పువ్వులు వచ్చి ఉంటాయండి. ఆ పువ్వులో చిన్ని చిన్న పలుకులాగా కాయలు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి సమ్మేళనంతో కలిగినటువంటి వేపపూతని కోసి దాన్ని పచ్చళ్ళలో కలుపుకోవాలి అని చెప్తూ ఉంటారు. అదేవిధంగా కొత్త చింతపండు, చింతకాయలు చెట్టు మీద పండినప్పుడు దొరగా మంచిగా పెంకు రంగు మారి పండు వచ్చి ఉంటుందండి. అటువంటి పండు ఏ విధంగా ఉంటుంది అంటే కొద్దిగా పులుపు తీపి సమ్మేళనంతో కలిగి ఉంటుంది. అటువంటి చింతపండుని కలపమన్నారు. అంతేగాని చింతపండు అన్నారు కదా అని చెప్పేసి పోయిన సంవత్సరం చింతపండు నల్లగా మారిందని కలపకూడదండి. కొత్త చింతపండును మాత్రమే ఉపయోగించాలి. ఇవి కాకుండా జామకాయ కానీ బెల్లం వంటి వాటిని వాడుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. వీటిల్లో మీకు అవకాశాన్ని బట్టి లభించిన వాటి బదులు వేరే వాటిని కూడా వినియోగించే అవకాశం ఉంది. ఇక కారానికి పచ్చిమిరపకాయల్ని కూడా వినియోగించాలి. ఈ విధంగా షడ్రుచులు వచ్చే విధంగా ఈ సమ్మేళనంతో కలిపి దాన్ని దేవుడికి నివేదన చేసి ఆ నివేదించిన ప్రసాదం ఏదైతే ఉందో అందరూ ఇంటిల్లిపాది స్వీకరించడమే కాకుండా ఈ పచ్చడి చేసుకోవటం కుదరని వాళ్ళకి కానీ చేతగాని వాళ్ళకి కూడా ఈ పచ్చడిని ప్రసాదంగా ఇచ్చి వాళ్ళు కూడా ఈ యొక్క అనుభవాన్ని పొంది ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. మన భారతదేశం అంటేనే వసుదైక కుటుంబంగా చెబుతూ ఉంటారు. అటువంటి వసుదైక కుటుంబం అంటే మనం మాత్రమే కాదండి, మనతో పాటు సకల జీవరాశుల్ని కూడా సంతోషంగా కలుపుకొని జీవించాలి అని చెప్పి మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలా ఉన్నందున మనమే కాదు, మన చుట్టుపక్కన ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని భావించి వారిలో మన హైందవులు ఎందరో ఉన్నారో వారికి కూడా ఈ ugadipachadi యొక్క రుచిని ప్రసాదంగా ఇచ్చి వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. ఆ విధంగా వాళ్ళు మనం అందరం కూడా సంతోషంగా, సౌభాగ్యంగా, చక్కగా సుఖంగా ఉంటాము అని చెప్తూ ఉంటారు. ఇప్పటి వరకు మనం ఉగాది యొక్క విశిష్టత గురించి, ugadipachadi గురించి, ఉగాది ఏ విధంగా ప్రారంభమైనది అనే విషయాల గురించి చెప్పుకున్నాం. మరి ఈ విశ్వావసునామ సంవత్సరం యొక్క అర్థం ఏమిటి, ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేది కొద్దిగా ఇక్కడ చెప్పుకొని, రాశి ఫలాలు, వాటి యొక్క ప్రత్యేకత, ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు మనం పాటించాలి, ఏ విధమైన దోష పరిహారాలు చేసుకోవాలని చెబుతూ ఉన్నారు, వాటిని ఈ విధంగా ఏ విధమైన ఫలితాలు మనం పొందుతాం అనేది మరొక వీడియోలో ప్రత్యేకంగా చెప్పుకుందాం. viswavasu అంటే ప్రపంచానికి అని అర్థం. విశ్వము అంటే సర్వ జగత్తు అంటారు. అటువంటి viswavasu అంటే ధనం అని అర్థం. ప్రపంచం అంతా కూడా ధనం. ధనం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదండి. ధనం అంటే సంపద, ధనం అంటే ఆరోగ్యం, ధనం అంటే స్థితి అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా అన్నీ కూడా పుష్కలంగా లభించేటువంటి సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరాన్ని విశ్వవసునామ సంవత్సరంగా చెబుతూ ఉన్నారు. ఈ సంవత్సరం అనేది సింహలగ్నంలో ఆరంభం అవుతుందంట. ఈ విశ్వవసునామ సంవత్సరం అనేది పంచాంగ కాల ప్రకారం సింహలగ్నంలో ప్రారంభం అవుతుంది అని చెప్తూ ఉన్నారు. ఈ సంవత్సరం చక్రం ప్రకారంగాని మనం చూసుకుంటే బుధుడు, రాహువు, సూర్యుడు, శని మరియు శుక్రుడు మీనంలో ఉంటారని, కుజుడు మిథునంలో, వృషభంలో అని, బృహస్పతి కన్యారాశిలో ఉంటారు అని పంచాంగ శాస్త్రం చెబుతూ ఉంది. ఈ సంవత్సర ఫలాలు కానీ మనం చూసుకుంటే ప్రజలందరూ కూడా ఒకరికొకళ్ళు సహాయం చేసుకుంటూ సంతోషంగా గడుపుతూ ఉంటారంట. ఈ సంవత్సరం సంవత్సరానికి రాజు సూర్యుడంట. మేఘాధిపతి మరియు అర్ఘ్యాధిపతి కూడా ఆయనే అంట. ఆయనకి సహజ శత్రువు అయిన శని సేనాధిపతిగా ప్రవర్తిస్తూ ఉంటాడంట. సహజ దుష్ప్రవర్తన కలిగినటువంటి వాడు సేనాధిపతి అయ్యాడు. సూర్యుడికి నాలుగు పదవులు, శనికి ఒక పదవి మరియు బుధుడికి ఒక పదవి కలిగి ఉన్నాయి. సహజ శుభప్రవర్తన కలిగిన ఒక శుక్రచంద్రుడికి ఒక్కొక్కరికి ఒక పదవులు లభించాయంట. కాబట్టి దుష్ప్రవర్తన కలిగిన వారి కన్నా కూడా శుభప్రవర్తన కలిగిన వారిపై ఎక్కువ నియంత్రణ లభించినందున విశ్వవసునామ సంవత్సరం అనేది చక్కగా ఉంటుంది అని పండితులు చెబుతూ ఉన్నారు.
కానీ మనం చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు ఎక్కువగా లభించి చక్కగా ధనం ధాన్యం సమృద్ధిగా పండి ఎక్కువగా శుభాలు కలిగినప్పటికీ కొద్ది కొద్దిగా నష్టాలు దుఃఖాలు అక్కడక్కడగా ఉంటూ వల్ల ఎక్కువ శుభ ఫలితాలు ఉండటం వల్ల అందరం కూడా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. అందరూ కూడా చక్కగా పొద్దున్నే లేచి పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని చక్కగా panchangasravanam విని ఆ నవనాయకుల యొక్క ఫలాల్ని, నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని, స్థితిని పొంది ఆ సర్వేశ్వరుడు అనుగ్రహ ప్రాప్తిని పొందాలి అని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సర్వదేవతా అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. స్వస్తి. ఓం నమో నారాయణాయ. నమః శంకరమహేశ్వరాయ. నమః పార్వతీపతే నమః. హర హర మహాదేవ శంభో శంకర. మహాగణాధిపతి నమో నమః.